దక్షిణ గాజాలోని పాలస్తీనీయులపై ఇజ్రాయెల్ మారణహోమానికి పాల్పడుతోందంటూ దక్షిణాఫ్రికా చేసిన ఫిర్యాదుపై అంతర్జాతీయ న్యాయస్థానం కీలక తీర్పు వెలువరించింది. రఫా పట్టణంపై సైనిక చర్యను తక్షణమే నిలిపివేయాలని ఇజ్రాయెల్ను ఆదేశించింది. పాలస్తీనాలో పరిస్థితులు క్షీణించిపోయాయని, వాటిని మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకోవాలని ఇప్పటికే ఇజ్రాయెల్ను ఆదేశించినప్పటికీ అవి కార్యరూపం దాల్చలేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. రఫా ప్రభుత్వానికి ఆటంకం కలిగేలా ఇజ్రాయెల్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోరాదని అంతర్జాతీయ న్యాయస్థానం ఆదేశించింది. మొత్తం పదిహేను మంది న్యాయమూర్తులు ఉన్న ప్యానెల్ పదమూడు రెండు మెజార్టీతో తీర్పును వెలువరించింది. మానవతా దృక్పథంతో రఫా సమీపంలో ఈజిప్టు గాజా సరిహద్దును కూడా తెరవాలని ఇజ్రాయెల్ను అంతర్జాతీయ న్యాయస్థానం ఆదేశించింది. దీని పురోగతిపై నెల రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. అటు ఈ తీర్పుపై స్పందించిన ఇజ్రాయెల్ తన పౌరులను రక్షించకుండా, గాజాలో హమాస్ ఉగ్రవాదులను నిరోధించకుండా ఈ భూమిపై ఏ శక్తి తమని ఆపలేదని వ్యాఖ్యానించింది.